పాలిటిక్స్లో రాకముందే పేదలకు సహాయం చేశామండి. అలాగే మేము గెలిస్తే పేదలకు సహాయం చేయడం ప్లస్ విలేజ్ కొంచెం డెవలప్ చేయాలని మా ప్రయత్నం చేస్తామండి. పాలిటిక్స్లో రాకముందే చేసాము. అలాంటిది మేము చదువుకున్న వాళ్ళం. కొంచెం వస్తే ఫండ్స్ అవన్నీ రాబట్టుకొని ఎలా విలేజ్ని డెవలప్ చేయాలో మేము ఆలోచించి చేయాలనుకుంటున్నామండి. అదే మా మెయిన్ మోటో, అదే పేదలకు హెల్ప్ చేయడం ప్లస్ విలేజ్ని డెవలప్ చేయడం. మందికి సహాయం అందాల్సిన సహాయం అందలేదు, వాళ్ళకి మేము చూసుకొని సహాయం చేస్తాం. ఇప్పటి నుంచే కాదండి, మా మామయ్య గారు రెహమాన్ గారు చాలా చేశారు. ఆయన దారిలోనే మా సార్ కాసిం గారు నడిచారు. యాక్చువల్ గా జెంట్స్కి వస్తే మా సార్ నిల్చోవాలనుకున్నారు, కానీ ఆయన తరఫు నుంచి నేను పోటీ చేసి వాళ్ళ ఏదైతే ఉన్నాయో అవి కంప్లీట్ చేయాలని నేను చేస్తున్నాను. మామయ్య గారు ఉన్నప్పటి నుంచి ఆయన గ్రామానికి పేదలకు సహాయం చేయడం ఆ ఉద్దేశం అండి. అయితే స్కూల్లో డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ లేదు, అది మా మదీద్ డెవలప్ చేశారు వాళ్ళ బ్రదర్స్ అందరు కలిసి. ప్లస్ ఇంకా కొంతమంది పేదలకు దర్గాలో కూడా కొంచెం షెడ్ కట్టించారు. ఇంకా పేదలకు చీరలు, ఇంకా ఎస్సీ కాలనీలో చాలా మందికి కమిటీ హాల్ డెవలప్ చేశారు. ఇంకా పేదలకు చాలా మందికి బియ్యం కూడా వేయించారు. ఏ పదవి లేకుండానే ఇంత సహాయం చేశాం కదా, ఏదో ఒక పదవి మాకు రావడం వల్ల ఇంకా మేము పేదలకు హెల్ప్ చేయొచ్చు అని మేము ఇంకా అవకాశం ఎదురు చూస్తాం అనమాట. అది వస్తే ఇంకా పేదలకు హెల్ప్ చేయొచ్చు కదా.
దాదాపు 17 ఇయర్స్ నుంచి మా ఫాదర్ యొక్క ఎయిమ్ ఏదైతే ఉంటుందో ఆ ఎయిమ్ని ఫుల్ఫిల్ చేయడం కోసం 17 ఇయర్స్ నుంచి ఏదో రకంగా పోరాటం చేస్తున్నాం. ముఖ్యంగా ఈ 7-8 ఇయర్స్ నుంచి సో మాకు తోచినంత వరకు మేము సహాయం చేసుకుంటూ పోతున్నాము. అభివృద్ధి కార్యక్రమాలు చాలా చేసుకుంటూ వచ్చాము. ఏ పదవి లేకున్నా అయినా కూడా చేసుకుంటూ వస్తున్నాము. ఇంకా ఏంటంటే పదవి ఉంటే ఇంకా పేదలకు సహాయం చేయాలి, గ్రామాన్ని అభివృద్ధి చేయాలి, ఇదే మా యొక్క మోటో అండి. మాకు బీఆర్ఎస్ పార్టీ ప్రతి ఒక్క నాయకులు కానీ కార్యకర్తలు కానీ వాళ్ళు అందరూ కూడా ప్రతి ఒక్కరు పేరు పేరున వాళ్ళు చాలా సహకారం అందిస్తున్నారు. అదేవిధంగా సిపిఎం, సిపిఐ వాళ్ళు కూడా చాలా సపోర్ట్ ఇస్తున్నారు సార్ మాకు.